బీహార్ ఎన్నికలు నిజంగా ఒక చరిత్ర సృష్టించాయనే చెప్పొచ్చు. అయితే బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఈ వీడియో చాలా వైరల్గా మారుతుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈ అమ్మాయి గెలిచింది. ఎందుకు ఈ అమ్మాయికి ఇంత నీరాజనం పడుతున్నారు, సోషల్ మీడియాలో ఈ వార్త వినిపిస్తుందంటే నిజంగా ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలి. ఇది రీల్ కూడా మన దాంట్లో వేసాము. జస్ట్ 25 ఇయర్స్ ఆ అమ్మాయికి. ముస్లింలు 50% ఉన్న ప్రదేశం అది. అక్కడ పోటీ చేయాలి అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఇక్కడ నామినేషన్ ఎవ్వరూ వేయడానికి కూడా ఆలోచిస్తున్న పరిస్థితిలో Maithili Thakur ఎక్కడైతే 50% మంది ముస్లిం జనాభా ఉన్నారో ఆ ముస్లిం ఓట్స్ అన్నీ కూడా కాంగ్రెస్ వైపే ఉంటాయి, ముస్లింలు భారతీయ జనతా పార్టీని ఇష్టపడరు అనే మాటలు అబద్ధమని మరొకసారి నిరూపించాయి. అయితే ఆ నియోజకవర్గం ఏంటంటే అలీనగర్. ఈ అలీనగర్లో 50% మంది ముస్లిమ్స్ ఉంటారు. సో ఎవరిని నామినేషన్ వేయమన్నా కూడా భయపడుతున్న టైంలో Maithili Thakur ఏ మాత్రం కూడా భయపడకుండా బీజేపీ తరపున నామినేషన్ వేసి పోటీలో నిలబడింది. నిలబడడమే కాదు, నిలిచి పోరాడి విజయాన్ని సాధించింది. అసలైన ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఈ అమ్మాయి ద్వారా తెలుసుకోవచ్చు.